ప్రియమిత్రులారా, ఈరోజు వినాశకాలే విపరీత బుద్ధి అనే టాపిక్ మీద మిమ్మల్ని అందరినీ ఆలోచింపజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా మనకు దరిద్రం దాపురించినప్పుడు ఏం చేస్తామో మనకు తెలియదు. ఆ చేసే క్రమంలో ఎంతటి నీచమైన పనులు చేయటానికైనా దిగజారిపోతాం. ఇప్పుడు చూడండి, నాకు నిన్ననే మా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి జైహింద్ డిఈ గారు ఒక వీడియో పంపించారు. దాన్ని చూసిన తర్వాత అందరినీ ఆలోచింపజేయాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనే కోణంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే జీవనోభృతి గురించి ఎవరెవరో ఎన్నో రకాలుగా పనులు చేస్తూ ఉంటారు. కానీ ఈ సృష్టిలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బతుకుతున్నారు. రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఎవరైనా సరే వారు చిన్న చిన్న పనులు చేయకుండా చేసేది ఏదో 10 మందికి నష్టపరిచైనా సరే వాళ్ళ లాభం, వాళ్ళ ధనార్జన, వాళ్ళ క్షేమం వాళ్ళే బయటపడాలని ఆలోచించడం బాధాకరం. కానీ ఈ వీడియోలో చూడండి, మ్యాటర్ చదివిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, కొంతమంది ముస్లిం సహోదరులు వారు ఈ కార్లకు సంబంధించిన టైర్లను, అంటే వెహికల్స్ 4 వీలర్ కానీ 6 వీలర్ కానీ కార్లు జీపులకు సంబంధించిన ఈ టైర్లను రీమోడిఫికేషన్ చేస్తూ కళ్లకు గంతులు కట్టినట్టు అందరినీ ఈజీగా ఇది కొత్తదే అనే భ్రమ కలిగించే విధంగా చేయటం బాధాకరం. ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియోలో వాళ్ళు ఏ విధంగా తర్ఫీదు పొంది నిజంగా వాళ్ళు చేస్తున్న పని అది చట్ట సంబంధమేనా, న్యాయ సంబంధమేనా, న్యాయ సమ్మతమేనా ఒక్కసారి ఆలోచించండి. మనము అందరము పనులు చేస్తూ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆతురతతో హడావుడిగా వెళ్తూ ఉంటాం. అదే 4 వీలర్ అయితే నిజంగా అది కొన్నిసార్లు 70 స్పీడు, 80 స్పీడు, 90 స్పీడు, 100, 120 కూడా పోయేవాళ్ళు ఉన్నారు. ఆ స్పీడ్లో వెళ్తున్నప్పుడు ఈ టైర్లు నిజంగా పనిచేస్తాయి మిత్రులారా. కాబట్టి మీరందరూ జాగరూకతతో ఉండి మనము ఏదో తక్కువ రేటుకు వస్తుంది లేదా బయట షాపులలో పోయి కంపెనీ పెట్టుకుంటే ఎక్కువ రేటు వస్తాయి, ఇది తక్కువ రేట్లో వస్తుంది, ఒక రెండు ఒకటే కదా, ఇది కూడా కొత్తదే కదా, కొత్తది తీసుకుంటే 10 రూపాయలు అయితే ఇది 5 రూపాయలే కదా, 4 రూపాయలే కదా అనే భ్రమలో పడకండి. దయచేసి మన జీవితాలు అంటే మీతో పాటు మీ కుటుంబీకుల జీవితాలను కూడా మనమే చేతులారా పైసలు పెట్టి కొని నాశనం చేసుకున్నట్టు అవుతుంది మిత్రులారా. పూర్వకాలంలో వినాశకాలే విపరీత బుద్ధి అని ఉత్తగనే చెప్పలేదు. చాణక్య ఆయన కవిత్వంలో కూడా ఏ విధంగా వర్ణించి చెప్పారు. వాస్తవంగా దేవతామూర్తులలో కూడా ఈ యొక్క విషయాన్ని అంటే విపరీత బుద్ధి ఎప్పుడు ఏ విధంగా ప్రదర్శిస్తారనేది తెలియపరచడం జరిగింది. ఎందుకంటే సీతాదేవి బంగారు జింక అనగానే అమ్మటే ఆతృతతో ఎప్పుడు ఏ కోరిక అడగని సీతాదేవి అడిగిన కోరికను తీర్చాలని శ్రీరామచంద్రుడు బంగారు లేడి అంటే ఈ యొక్క జింకను మారీచుడు బంగారు లేడి రూపంలో వచ్చినటువంటి ఆ యొక్క సన్నివేశాన్ని చాణక్యుడు ఎలా వర్ణించారో చూడండి. సీత కోరిక అడగటం, అది ఉండదు, వినలేదు, కనలేదు, ఇంతవరకు ఎక్కడ చూడలేదు, ఎవరు చెప్పలేదు. లక్ష్మణుడు అమ్మ అని సీతాదేవిని వివరించినా, శ్రీరామచంద్రుడిని వారించినా, సీతాదేవి కోరికను నెరవేర్చాలనే ఒకే ఒక్క దృక్పథంతో పోవటం, పోయిన తర్వాత యథార్థం తెలుసుకొని ఇది మారీచుడి విశ్వరూపమా అని తర్వాత తెలుసుకోవడం జరిగింది. అంతలోనే జరగాల్సిన విధ్వంసం జరిగిపోయింది. కాబట్టి ఇక్కడ చూడండి, ఈ టైర్లని ఏ విధంగా రీమోడిఫికేషన్ తయారు చేస్తున్నారు. చివరి వరకు చూస్తే యథార్థమే POWER KOTESWARA RAO అనే వ్యక్తి అందరికీ ఏ విధంగా ఉపయోగపడాలని, అందరినీ ఆలోచింపచేయాలనే కోణంతో ఏ విధంగా తపన పడుతున్నారనే విషయాన్ని మీరు కూడా అర్థం చేసుకోండి మిత్రులారా. అంటే ఇప్పుడు ఈ యువకులు అంటే ముస్లిం యువకులే కాదు, వాస్తవంగా మీరు ఒక్కసారి గమనించినట్టయితే మనము చాలా భ్రమలో పడి ఉన్నాము. ఇక్కడ చూడండి, మొన్న ఒక వీడియో కూడా యూట్యూబ్లో చూశాను. ఏంటంటే ఎర్రగడ్డ దగ్గర ఒక గల్లీ ఉంది. అక్కడ నాటుకోళ్ళు బయట రేటు కంటే తక్కువ రేటుకు వస్తాయి. అదేవిధంగా కొర్రమీను చేపలు కూడా తక్కువ రేటుకు వస్తాయి. అంటే ఇక్కడ మీరు ఒకటి గమనించండి, ఇది ఎక్కడ లేని రేట్లు ఇక్కడ తక్కువ రేటు ఇవ్వడానికి జరుగుతుంది అంటే ఏదో ఒకటి లోపం ఉంది కాబట్టి ఇస్తున్నారు. మీరు ఏ లోపం సార్ అని అడగవచ్చు. ఇప్పుడు నాటుకోళ్ళని కూడా బాయిలర్ కోళ్ళు లాగా ఫామ్ హౌస్లో పెంచుతున్నారు. మీరు కావాలంటే తెలుసుకోవచ్చు. అదేవిధంగా కొర్రమేళ్ళు ప్రకృతి సహజ సిద్ధంగా చెరువులో ఏర్పడి వాటంతట అవే ఆహారాన్ని సేకరించిన కొర్రమేళ్ళు కంటే ఇప్పుడు జన్యు మార్పిడి వల్ల ఏర్పడే కొర్రమేళ్ళు కూడా మార్కెట్లో రావడం బాధాకరం. అంటే ఇక్కడ నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, మానవుడు అనే వ్యక్తి ఎక్కడ రేటు తక్కువ వస్తే దాన్ని కొనాలి, దాన్ని మనం అనుభవించాలని అత్యాశతో పోవడం వల్ల ఇవన్నీ జన్యు మార్పిడితో పాటు ఇప్పుడు చూడండి రెడీమేడ్గా, ఇప్పుడు చూడండి చూశారు కదా, చెడిపోయిన పనికి రాని టైర్లను కూడా ఏ విధంగా చాకచక్యంగా చెక్కి పై నుంచి కొత్త టైర్ లాగా మొట్ట కూటి కోసము దోపిడీ చేయకుండా, అడుక్కోవటం ఇష్టం లేకుండా చెప్పులు కుట్టుకుని బతికే వాళ్ళని కూడా మనం వీడియోలు చేశాము. అటువంటి మా వాళ్ళని మనం నిజంగా వాళ్ళకి ఆదర్శ పురుషులాగా మనం అభివర్ణిస్తున్నాము. కానీ బతకడానికే స్వార్థము, స్వలాభము, ఎదుటి వ్యక్తి ఎంత ఇబ్బందుల పాలైనా లేదా ఎంతమంది విపత్కర పరిస్థితులు ఎదుర్కొన్నా సంబంధం లేదు, మేమే కావాలి, బతకాలి అని ఆలోచించటం ఇది ఎంతవరకు భావ్యమో ఆలోచించండి మిత్రులారా. కాబట్టి మీరు ఈ నాటుకోళ్ల విషయంలో కూడా ఇంతకుముందు తమరికి వివరించిన అవన్నీ ఇప్పుడు ఫామ్ హౌస్లో నాటుకోళ్ళు సేమ్ మన కంటికి కనబడడానికి నాటుకోళ్ళు లాగానే ఉంటాయి, కానీ అవన్నీ ఫామ్ కోళ్ళు. అదేవిధంగా కొర్రమేళ్ళు చేపల్లో ఇంతకుముందు వేరే బొచ్చ రొయ్యలు అనేది జన్యు మార్పిడి పరంగా వచ్చినాయి, కానీ ఇప్పుడు కొర్రమేనులు కూడా జన్యు మార్పిడితో రావటం, అది కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వాటిని పెంచటం అది ఎంతవరకు సమంజసం చూడండి. అంటే ఇవన్నీ మనకు తక్కువ రేట్లు లేదా తొందరగా లభిస్తున్నాయని మనము భుజించటం వల్ల వాటి ప్రభావం చేత మనలో కొన్ని లోపాలు ఏర్పడటం జరుగుతుంది. ఉదాహరణకు ఇప్పుడు చూడండి, పల్లెటూరులో కానీ పట్టణంలో కానీ ఎక్కడైనా సరే ఇంతకుముందు లాగా పెళ్లి కాగానే కాన్పులు అందకపోవటం వల్ల ఇప్పుడు ప్రకృతి సహజ సిద్ధంగా కాన్పులు కావట్లేదని ఎన్ని ఫెర్టిలిటీ అంటే గర్భధారణ కేంద్రాలు ఎన్ని ఉన్నాయో చూడండి. అంటే వీటన్నిటికీ మనము తినే ప్రకృతి సహజ సిద్ధమైన ఆహారాలు కాక కేవలం జన్యు మార్పిడితో పండిన పంటలను తినటం వల్లనే మనలో కూడా కొన్ని లోపాలు ఏర్పడుతున్నాయి. ఇప్పటికీ 30-35 సంవత్సరాల వరకు పెళ్లి కాకపోవటం ఒక ఎత్తు అయితే, పెళ్లి అయిన తర్వాత కూడా సకాలంలో కాన్పులు అందకపోవటానికి కూడా అది మనకు మనమే మన చేతులారే అంటే వినాశకాలే విపరీత బుద్ధిలాగా అంటే మనకున్నటువంటి ఆలోచనలే మనకే ఇబ్బందికరంగా మనకే వినాశనం మనమే చేసుకునే విధంగా తోడ్పాటు చేస్తున్నాయని గ్రహించగలరు మిత్రులారా. దయచేసి ఈ యొక్క వీడియోలోని లోపాలను వెతికే ప్రయత్నం చేయకుండా, ఇది మనం ఉన్నది కలికాలం, కలికాలంలో ఈ విధంగా ఉంటారా అని అందరూ అంటుంటారు, కానీ కళ్ళారా చూసిన తర్వాత ఇది యథార్థమే. యథార్థాన్ని ప్రతి ఒక్కరు పసిగట్టి ఒక్కొక్కరు 10 మందికి తెలిసే విధంగా చేయగలిగితే రాబో రోజుల్లో ఇటువంటి అంటే చాకచక్యంగా వస్తుంది, తక్కువ రేట్లకు వస్తుంది, లేదా ఇది మనకు ఏదో రకంగా తక్కువ కష్టపడితే అంటే తక్కువ శ్రమ చేస్తే ఎక్కువ లాభం వస్తుంది, లేదా ఆ బిజినెస్లో పెట్టుబడి పెడితే వస్తుంది అనేది ఇవన్నీ భ్రమ భ్రమ భ్రమ. ఈ భ్రమలో పడి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దని ఈ వీడియో భావం, ఈ వీడియో రూపకల్పన, ఈ వీడియో యొక్క భావాన్ని యథార్థాన్ని మీరందరూ గ్రహించినట్టయితే నాకు అదే చాలు, ఇంకా నేను వేరేది ఏమి కోరుకోవట్లేదని ప్రతి ఒక్కరు గ్రహించాలని తెలియజేస్తున్న మిత్రులారా. కాబట్టి యథార్థాన్ని గ్రహించండి. భారతదేశం అన్నిటికీ అంటే అన్ని మౌలిక సదుపాయాలు కలిగిన దేశం. మన దేశంలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు ప్రపంచంలో ఏ ఒక్క దేశంలో లేదు. ఇంతకుముందు కొన్ని అంటే దండయాత్రలు మన దేశం మీద జరగటానికి మన దగ్గర ఉన్నటువంటి మౌలిక సదుపాయాలతో పాటు సుగంధ ద్రవ్యాలు మరియు వంటలలో ఉపయోగించే వివిధ రకాల దినుసులు కూడా మన దేశంలోనే సమృద్ధిగా ఉండటం వల్ల వీటికి ఆకర్షితులై వేరే దేశం వాళ్ళు మన మీద దండయాత్రలు రావడం జరిగింది. అయినప్పటికీ చెక్కు చెదరకుండా మనము మన సంస్కృతి సంప్రదాయం ఎంత బలిష్టంగా ఉండటానికి కారణం ఏదో మీరే గ్రహించండి మిత్రులారా. కాబట్టి రాబో రోజుల్లో అందరూ దేశవాళీయుతంగా పండించిన పంటలు లేదా దేశవాళీ అంటే మామూలుగా ఈ హైబ్రిడ్ కానీ, జన్యు మార్పిడి పంటలు కానీ, జన్యు మార్పిడితో తయారైన వంటకాలు కానీ, జన్యు మార్పిడితో ఉన్నటువంటి చేపలు కానీ, జన్యు మార్పిడితో ఉన్నటువంటి కోళ్ళు కానీ, లేదా ఇటువంటి ఇప్పుడు చూస్తున్నారు కదా టైర్లు, ఇటువంటి టైర్లు కూడా ఇది జన్యు మార్పిడి అని నేను చెప్పట్లేదు, కానీ మనం గుర్తించని విధంగా రీమోడిఫికేషన్ ఏ విధంగా చేస్తున్నారో ఇటువంటి యువకులు వీళ్ళు చేస్తే వీళ్ళు నిజంగా సంఘ విద్రోహ శక్తులుగా పరిగణించవచ్చు. వీళ్ళ వల్ల ఎన్ని జీవితాలు నాశనం అవుతాయో అర్థం చేసుకోండి. ఒకటా రెండా మూడా రోజుకు ఎన్ని టైర్లు వీళ్ళు చేసి బజారుకి పంపిస్తున్నారు. అందుకాబట్టే ముఖ్యంగా ఎర్రగడ్డ పరిసర ప్రాంతాల్లో టైర్లు సగం రేటుగా వస్తున్నాయంటే నేను కూడా విన్నాను. కానీ ఈ వీడియో చూసిన తర్వాత నిజంగా ఇంతటి దురాగతం ఏర్పడటం బాధాకరం. కాబట్టి ప్రతి ఒక్క మేధావులారా, దయచేసి దేశవాళీయుతగా అమ్మే వాళ్ళకి మీరందరూ హక్కును చేర్చుకొని మీరు కొనే వస్తువులు కూడా వారి దగ్గర కొని వాళ్ళకి బలపరిచినట్టయితే వారి ద్వారా ఇంకా మనకు దేశవాళీ ఉత్పత్తులు మార్కెట్లో రావటం జరుగుతుందని, మరియు మనము కొనే ఏ వస్తువు అయినా సరే నాణ్యమైన వస్తువులు కొంటే 10 కాలాల పాటు మనతో పాటు మన పిల్లలు, మన కుటుంబం, మన సర్కిల్ మొత్తము ఆనందంగా గడపవచ్చు అని ప్రతి ఒక్క మేధావి వర్గం గ్రహించాలని. సరే, ఇలా తయారు చేస్తున్న ఈ టైర్ అంటే రీమోడిఫికేషన్ చేస్తున్న ఈ టైర్ల మీద మీ అమూల్యమైన సలహాలు సూచనలు తప్పక నాకు అందిస్తారని, మీ సలహాలు సూచనలు నేను కూడా గౌరవిస్తానని, ఇటువంటి వీడియోలు ఇంకా భవిష్యత్తులో రూపొందిస్తే ఇంకా నలుగురికి చేరే విధంగా పనికొస్తాయని ఆశతోనే చేస్తున్నా. కాబట్టి మిత్రులారా, మీరు కూడా ఈ వీడియోని షేర్ చేసి పక్కా సమాజానికి చేర్చగలరని ఆశిస్తూ మీ POWER KOTESWARA RAO. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే.